గత ఎన్నికలకు ముందు వైసీపీలోకి వెళ్లిన వారంతా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి మాయమాటలు అర్థమై తిరిగి టీడీపీలోకి వస్తున్నారని మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. Ongole ముప్పై ఏడవ డివిజన్ వైసీపీ కార్పొరేటర్ చెన్నుపాటి వేణుగోపాల్, ఆయన సోదరులు వరప్రసాద్, హరిబాబు, శ్రీనివాస్తో పాటు మరో రెండు వందల మంది కార్యకర్తలు దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా మంది కార్పొరేటర్లు వస్తామంటున్నారని వారందరినీ పార్టీలోకి తీసుకుంటామని తెలిపారు. నగరంలో మళ్లీ టీడీపీ జెండా ఎగరవేయాలన్నారు. ఎంపీ మాగుంట మాట్లాడుతూ టీడీపీ అభ్యర్థుల విజయమే లక్ష్యంగా కార్పొరేటర్ వేణుగోపాల్ పార్టీలోకి రావడం అభినందనీయమన్నారు.
నువ్వే పొడుగు మరి.
చప్పుడు కొట్టండి.
శేషమ్మ అడుగు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మాకు రోజుకు వంద పూటలు పడింది నీ ఫోను. ఎవరు డిస్పేట?
వర్ధిల్లాలి జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
ఓకే అన్న, దాంట్లో రండి రండి పక్క రండి. ఏనన్నా ఇటు.
ఇటు పెట్టండి అందరూ, ఇటు పెట్టండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు.
ఇటు తిరగమ్మా.
అమృతాంబురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణార్షేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాం నాశ్లీలం కీర్తయేదేతా ఏవ దేవతాః ప్రీణాతి. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. దివా పాపయస్వతి దేవానాం ధేనుగుం శతుగామనపస్ఫురంతి.
ముప్పై ఏడో డివిజన్ వచ్చిన ప్రజలందరికీ ఇక్కడ నా కోసం మా నాయకులు దామచర్ల జనార్దన్ గారికి, మాగంటి శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ వచ్చిన అభిమానులకి, మంత్రి శ్రీనివాసరావు గారికి, మాలంపాటి కృష్ణారావు గారికి, వైవి సుబ్బారావు గారికి, ఇక్కడికి వచ్చిన టి శ్రీరామూర్తి గారికి, మాజీ చైర్మన్ ఎక్కల తులసిరావు గారికి, పీడీసీ బ్యాంక్కి పెద్ద ఒక నాయకుడు మాగంటి ఈదర మోహన్ రావు గారికి, ఆలూరు ప్రభాకర్రావు గారికి, వీళ్ళందరికీ ఎంతో ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఈ పార్టీలోకి మళ్ళీ రావటం నేను చేసుకున్న అదృష్టం ఇది. అంతకు మించి నేను ఎక్కువ మాట్లాడకూడదు కూడా. ఈయన ఆయన మోడీ గారి దగ్గర బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరు కూడా మోసం చేయకూడదు, నమ్మినోడిని మోసం చేయకూడదు. నమ్మినోడిని మోసం చేసేవాళ్ళు కుక్కలు, అది పెద్ద ఆడంగి కుక్కలు, ఆడంగి కుక్కలు చాలా ఉన్నాయి. ఎవరు ఏమన్నా అనుకున్నా don't care.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ongole పట్టణంలో ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ గారు చెన్నుపాటి వేణుగోపాల్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది స్వాగతిస్తూ, ఇందుకు ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ ongole అసెంబ్లీ నియోజకవర్గాన్ని పోటీ చేస్తున్న అభ్యర్థి శ్రీ దామచర్ల జనార్దన్ గారు, పెద్దలు తులసిరావు గారు ఉన్నారు, అందరూ ఇంకా సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, కృష్ణారావు గారు ఉన్నారు, శ్రీరామూర్తి గారు ఉన్నారు, చాలా చాలామంది అందరూ పెద్దలు కూడా రమేష్ గారు ఉన్నారు. వారందరి సమక్షంలో ఈరోజు చెన్నుపాటి బ్రదర్స్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది స్వాగతిస్తూ, ముఖ్యంగా మన జనార్దన్ గారు ఆల్రెడీ చెప్పున్నారు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి చెన్నుపాటి బ్రదర్స్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ఒక మంచి బలం అనేది, వారి పట్టు అనేది ఎటువంటిది అనేది కూడా మీకు ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటారు. ప్రతి ఎన్నికల సమయంలోనే కాదు, వారు చేస్తున్న దాన ధర్మ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలందరూ కూడా వారిని కూడా ఆహ్వానిస్తూ వారు రాజకీయాల్లో కొనసాగాలనేది ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో వారందరూ కూడా ఒక లక్ష్యం. కాబట్టి ఈరోజు వేణుగోపాల్ గారు వారి బ్రదర్స్ అందరూ చెన్నుపాటి బ్రదర్స్ కూడా మా విజయాన్ని కొరకు నన్ను పార్లమెంటు మెంబర్గా పంపించాలని మాగుంట శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా అసెంబ్లీకి దామచర్ల జనార్దన్ గారిని కూడా గెలిపిస్తామని వారు చెప్పినందుకు మాగుంట కుటుంబ తరఫున ప్రత్యేకంగా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటరు, ఇదివరకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అయినటువంటి చెన్నుపాటి వేణుగారు ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి రావటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే ఎన్నికల ముందు కొంతమంది తెలుగుదేశాన్ని నుంచి వెళ్ళారో అందరూ కూడా ఈరోజు మళ్ళా తెలుగుదేశం పార్టీలో మళ్ళా రావటం ఒక శుభసూచకం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనా కూడా వాళ్ళ బ్రదర్స్ కానీ అందరూ కూడా వాళ్ళు ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు రేపు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా, అదేవిధంగా మమ్మల్ని ఎమ్మెల్యేగా రెండింటికి ఆయన వంతు ఆయన కృషి చేసి వీళ్ళందరూ కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీ టౌన్లో జెండా ఎగిరే విధంగా ఈరోజు ఒక సిద్ధాంతంతో పార్టీలోకి రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఏదేమైనా తెలుగుదేశం పార్టీలో ఇదివరకు ఏ విధంగా ఉందో ఆ విధంగా పూర్తిగా స్ట్రెంతాన్ అవుతూ ఉంది. ఏదైతే ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ వైఎస్ఆర్లో ఉండేవాళ్ళు కూడా చాలామంది పార్టీలోకి వచ్చారు. ఇంకా కార్పొరేటర్లు కూడా చాలామంది ఉన్నారు. అందరినీ తీసుకుంటాం, అందరినీ స్ట్రెంతాన్ చేస్తాం. ఈరోజు ఇక్కడ ఉండే ఎవరైతే శాసనసభ్యుడు ఉన్నాడో ఆయన విషయం అందరికి కూడా ఈరోజు పూర్తిగా అర్థమైపోయింది. ఏదో ఊహించి ఏదో అని చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉండే వాళ్ళకు కూడా ఈ మాయ మాటలు, దొంగ అబద్ధాలు.
చెప్పి చెప్పి అన్నీ పూర్తిగా అర్థమై ఈరోజు అందరూ కూడా వస్తున్నారు. అందరినీ కూడా పూర్తిగా అండగా ఉంటాం, తప్పకుండా సమన్వయం చేసుకుంటాం. ఎందుకంటే ఇటు జనసేన, బీజేపీ ఎంతోమంది కార్యకర్తలు కూడా ఈరోజు అందరూ కూడా కలిసి మనం పోరాడుతున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అందరూ సమన్వయంతో అందరం కూడా కలిసికట్టుగా అటు శ్రీనివాసరెడ్డి గారు కానీ మేము కానీ అందరం కూడా ఇంకా పెద్దలంతా కూడా చాలామంది ఉన్నారు కాబట్టి అందరం కలిసి ఏం చేస్తే ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా ఎక్కడా కాంట్రవర్షియల్ లేకుండా అందరినీ ఒక సమన్వయం చేసుకొని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు తప్పకుండా వేణుగారి బ్రదర్స్కి, అదేవిధంగా కార్యక్రమానికి వచ్చిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఇంకా చాలామంది పెద్దలు.